హిట్ అండ్ రన్ను రద్దు చేయాలని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కీసర ఔటర్ రింగ్ రోడ్ వద్ద భారీ వాహనాలను ఆపుతూ నిరసన వ్యక్తం చేస్తున్న డ్రైవర్లు కీసర ఈసీఎల్ ప్రధాన రహదారులు బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తూ వాహనాలను నిలిపివేస్తున్న డ్రైవర్లు ఇద్దరిని వ్యక్తులను అదుపులోకి తీసుకుని కీసర పోలీస్ స్టేషన్ తరలించిన పోలీసులు.
ఎప్పుడు చెప్పారు? మనం చెప్పిన
చెప్పినారు ఒక పది సంవత్సరం జైలు అంట, ఏడు సంవత్సరం ఏడు లక్షలు జుర్మానా అంటే చెప్పి ఈయన చెప్పిన కాబట్టి కాక మేము డ్రైవర్లు కలిసి మేము
అయితే మొత్తం ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు? దే- దేశవ్యాప్తంగా అదే డ్రైవర్లు
ఉంటారు, కోట్లు కోట్లు ఉంటారు, రెండు వందల కోట్లు డ్రైవర్ ఉన్నారు.
రెండు వందల కోట్ల
ఉంటారు, కోట్ల మంది డ్రైవర్ ఉన్నారు, లక్షలు లక్షలు ఉంటారు.
రెండు కోట్ల మంది డ్రైవర్లు.
అనేది
నమస్కారము అందరి డ్రైవర్లకి నమస్కారము.
జర ఆవురి, జర ఆవురి. ఆ.
నమస్కారము అందరి డ్రైవర్లకి. నా- నా పేరు దిలీప్. ఏం లేదు, మా డ్రైవర్ల గురించి మా బాధ ఏంటంటే పది సంవత్సరం జైలు, ఏడు లక్షల జుర్మానా ఎక్కడి నుంచి తేవాలి? మాకు ఇచ్చేది పది వేలు పదిహేను వేలు జీతము, మేము బతకలేము. ఒకవేళ ఇది బై ఛాన్స్ ఈ సావు అందరికీ రావాలి. ఏంటంటే చెప్పలేము, ఎవరైనా డ్రింకింగ్ డ్రైవ్ చేస్తారు, ఎవరైనా కావాలని చనిపోతారు. పది లక్షలు వస్తుందని గిట ఏమన్నా అవ్వచ్చు. మేము దాంట్లో మనం ఏం చేయలేదు. బై ఛాన్స్ మేము గుద్ది పరిగెట్టాలంటే మేము పరిగెట్టి ఎందుకు ఎత్తున్నామంటే మాకు పబ్లిక్ వచ్చి కొట్టేస్తుంది. అందుకు దా భయం వల్ల మేము పరిగెడతాము, ఏమైందో ఏమో లేదని. అదే పది లక్ష పది సంవత్సరం జైలు, సాत లక్ష జుర్మానా మాతో కాదు. ప్లీజ్, ఇది మా పిల్లలు, మా పెళ్ళాము, మా భార్యది ఎవరు జిమ్మిదారి? పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలి? ఎలా ఈ ఒకవేళ ఇట్లా అవకాశం అయితే ఏం జరగాలి? ఈ కాలకానం వాపస్ తీసుకోవాలి.
అంటే మీరు.